ఇమే గంధం సమర్పయామి, చందనాయోజనవలేపనం సమర్పయామి, కుంకుమావలేపనం సమర్పయామి, గులాలాక్షతవిలేపనం సమర్పయామి.
జై శ్రీమన్నారాయణ. అందరికీ శుభోదయం. ధనుర్మాసం మొదలయ్యి ఇవాళటికైతే ఆరు రోజులు అవుతుంది. ఇవాళ ఆరవ పాసురం చదువుడు. అందరైతే భక్తులందరూ వేచేసి ఉన్నారు.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఆండాల్ తిరువడిగలియే శరణం. అమ్మా నీ పాదాలకు శరణము అన్నట్టు.
అంటే పాసురాలన్నీ చదివి అయిపోయినాయి. ఇప్పుడు ప్రసాదాన్ని తీసుకోవడానికి అయితే అందరం లైన్గా నిలబడ్డాం. మేము నాలుగు గంటలకు లేచి నిత్య కాలకృత్యాలు అంటే ఇంట్లో పనులు అన్నీ చేసుకొని ఇంట్లో దేవుడికి దీపం ముట్టించి మేము గుడికి వెళ్ళి అమ్మవారు godhamma చెప్పిన పాసురాలు చదివి తర్వాత తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఆ తండ్రి అనుగ్రహం స్వీకరించి ఇంటికి పోతాం. ఇక్కడైతే అయ్యగారు చేసే పొంగలి మంచి అద్భుతమైన రుచి ఉంటుంది. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పొంగలి ప్రతిరోజు అయ్యగారు చేస్తారు. ఆ పొంగలి చేయడానికి ఇక్కడున్న భక్తులందరూ ప్రతిరోజు ప్ర ఒక్కొక్కరుగా కొత్త బియ్యం అంటే ఇక్కడ పంటలు పండుతాయి కదా, కొత్త బియ్యం తీసుకొచ్చి అయితే ఇక్కడ గుళ్ళో అప్పచెపుతారు. ఆ బియ్యంతో బెల్లం వేసి చేస్తారు. మంచి అద్భుతమైన రుచి ఉంటుంది. ఇప్పుడు మేము తీసుకున్నది ఏంటిదంటే సొంటి చక్కెర. అంటే మేము పాసురాలు చదవడానికి గొంతు బాగుండాలి కదా, చలికాలం అసలే బాగా చల్లటి గాలులు వీస్తున్నాయి. అందుకని ఇగో ఇక్కడ కనిపిస్తున్న అమ్మ లక్ష్మమ్మ గారు మాకైతే సొంటి చక్కెర తీసుకొచ్చి రోజు ప్రతిరోజు అయితే మాకు నైవేద్యంలో ముందు ఇస్తారు.
పెద్దది నాదే గదే నువ్వు కొట్టవలేదు గదే ఏది అది కాదు, లోపల ఉన్నదా?
మా స్వామివారు మేము తీసుకొచ్చే తులసి దళాలతోటి ఎంత చక్కగా కనిపిస్తారు కదా.
ఇది నాకు వచ్చింది.
ముప్పై రోజులు ముప్పై పాసురాలు చదువుతాం. అంటే ప్రతిరోజు అన్ని పాసురాలు చదువుతాం. కానీ హారతికి మాత్రం ఆ రోజు ఏ పాసురం అయితే ఉంటుందో ఆ పాసురాన్ని మంగళహారతిగా హారతి అయితే అమ్మవారికి అయ్యవారికి అంటే ఆ రంగానికి ఇస్తాం అన్నట్టు. ఇక ఉంటానండి, బాయ్. మరొక వీడియోతోటి రేపు కలుద్దాం.